నమస్తే, నేను సిరి. భూమా అఖిలప్రియ గారు అయితే బన్నీ ఫ్రెండ్కి అయితే వార్నింగ్ ఇచ్చారు. స్ట్రాంగ్ వార్నింగ్ అని అనుకోవాలి. ఇంతకు ఆ ఫ్రెండ్ ఎవరు, ఏమని వార్నింగ్ ఇచ్చారు అనే అంశాన్ని మాత్రం మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే భూమా అఖిలప్రియ గారు అయితే బన్నీ ఫ్రెండ్కి గట్టి వార్నింగ్ ఇచ్చారని చెప్పేసి ఒక వీడియో సోషల్ మీడియాలో మనకు కనిపిస్తుంది. ఇంతకు ఆ ఫ్రెండ్ ఎవరు, దేనికోసం ఇంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు అసలు?
అసలు వాళ్ళు మర్చిపోయినా మీరు మర్చిపోవట్లేదమ్మా పాపం. ఎందుకంటే బన్నీకి ఒక విధంగా అప్పటి నుంచి అది వెంటాడుతూనే ఉంది. shilpa ravi గారికి ఏదైతే సపోర్టుగా, మద్దతుగా, ఆయనకి మాత్రమే మద్దతుగా వెళ్ళానని చెప్తున్నారు. బట్ ఆవకాయ ఒకటి, జాడీలో ఒకటి, జాడీలో ఆవకాయ ఒకటి అంటే ఎవరు ఒప్పుకోరు కదా.
మేము కూడా అదే అన్నాం కదా సార్. ఇప్పుడు మేము బన్నీ ఫ్రెండ్ అని అన్నాం కానీ వైసీపీ పార్టీ నేత అనలేదు కదా సార్. బన్నీ ఫ్రెండ్ అనే చెప్తున్నాం సార్ ఇక్కడ.
ఓకే ఓకే. సో ఇప్పుడు ఆయన shilpa ravi అంటే ఈ శిల్ప కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి కదా, రియల్ ఎస్టేట్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడ హైదరాబాద్ వాటిలో కూడా ఫేమస్ ఆఫీసు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఈ shilpa ravi గారికి సంబంధించి ఏవైతే ఉన్నాయో గతంలో వాళ్ళు తీసుకున్న వెంచర్లు కానీ, లేదంటే కబ్జాలు చేసి వేసిన వెంచర్లు కానీ, భూములు లాక్కొని వేసినవి కానీ ఇంకా చాలా ఉన్నాయి. అంటే వైసీపీ అంటేనే చాలా చేసింది కదమ్మా. అగ్రిగోల్డ్లో అంటే కేసులో ఉన్నవి కూడా పత్రాలు సృష్టించేసి అంబాపురం దగ్గర ఎక్కడో అమ్మేశారని చెప్పారు జోగి రమేష్ గారు అబ్బాయి వాళ్ళ తమ్ముడు.
ల్యాండ్ జోగి రమేష్ వాళ్ళ కుటుంబం.
సో ఇన్ని జరిగిన తర్వాత ఇంకా రాయలసీమలో కూడా ఈ శిల్పా గారు సంబంధించిన చాలా ఉన్నాయి shilpa ravi గారికి. అయితే ఇప్పుడు ఏవైతే భూమా అఖిలప్రియ గారు ఇప్పుడు ఉన్నారో, అధికారం వచ్చారు కాబట్టి ఒక్కొక్కటిగా ఆవిడ ఫిర్యాదులు అందుతున్నాయి. ఇవనే కాదు, ఇప్పుడు చిత్తూరుకు సంబంధించి పెద్దిరెడ్డి గారి వ్యవహారం కానీ, లేదా వైసీపీ వారి వ్యవహారం కానీ, మదనపల్లిలో ఉన్న వ్యవహారాలు కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి టీడీపీ గవర్నమెంట్ వచ్చాక, అదే కూటమి వచ్చాక రెవెన్యూ అధికారులు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. మొన్న రీసెంట్గా ఒక ఆయన ఇక్కడ మన మంగళగిరికి సంబంధించి ఒక ఆయన అలాగే లేఖ రాశారు, retired RIO revenue officer something, అంటే ఈ సర్వేయరు. వీళ్ళు ఒక్కొక్కటిగా ధైర్యం చేసి బయటకు వచ్చి లేఖలు రాస్తుంటే అమ్మ అంటే వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో
అది 700 కోట్లది కదా సార్.
సెంటు భూమి కూడా వదలలేదు. అంటే 700 కోట్లు కూడా ఆవిడెవరు నటి రీతు, వాళ్ళకి సంబంధించిన ఏదో వాళ్ళ హస్బెండ్, ఎక్స్ హస్బెండ్ అని రకరకాలుగా ఉన్నాయి.
జబర్దస్త్ నటి రీతు చౌదరి
అంటే ఇవన్నీ కూడా ఎన్ని తెర మీదకి వస్తున్నాయి చూడండి. అంటే కొంతమంది భయపడి ఆకాశరామన్న లెటర్లు రాస్తున్నారు, ఇంకొంతమంది ధైర్యంగా వాళ్ళ పేరు అన్ని జత చేసి లేఖలు రాస్తున్నారు. అలాగ వచ్చిన లేఖల్లో వచ్చిన సారాంశంలోన భూమా అఖిలప్రియ గారికి కూడా దాన్ని ఏమంటారు, కంప్లైంట్ రావడం, కంప్లైంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా మరి చర్యలు తీసుకోవాలిగా.
అంటే రైతు భూముల్ని కబ్జా చేశారా సార్? ఇప్పుడు ఏంటి కబ్జా చేసి వెంచర్లు వేసారంటారా?
ఇప్పుడు వెంచర్లు వేశారట. ఇప్పుడు రైతుల భూములు కొంత వెంచర్లు ఉన్నాయి, ఇప్పుడు బీడు భూములు అనుకోండి ఓకే అనుకోవచ్చు, కానీ పంట పండే భూములకు కూడా ఎందుక నువ్వు సాగు చేస్తావా ఏంటి, ఇప్పుడు వాటర్ వస్తుందా ఏంటి, చక్కగా అమ్మేసుకో, పిచ్చి డబ్బులు వస్తాయి, ఇంకా దగ్గర ఎక్కడో ల్యాండ్ కొనుక్కో, దాని మీద చక్కగా నువ్వు ఇల్లు కట్టుకొని అద్దెలకు ఇచ్చుకో, ఎట్లాంటి కాన్సెప్ట్లన్నీ వస్తుంటాయి. సో అలాగా ఎట్లాగే ఇక్కడ కూడా చూస్తున్నాం, చాలామంది అలాగే చేస్తున్నారు. ఎక్కడెక్కడో ఓఆర్ఆర్ దాటేసి RRR వైపు వెళ్ళిపోతున్నారు కదా ల్యాండ్లన్నీ కూడా. ఇటు జడ్చర్ల, అటు చూస్తే సదాశివపేట దాటేసింది, ఇటువైపు చూస్తే ఏంటది ప్రజ్ఞాపూర్ వైపు అలాగే ఇటు వెళ్ళిపోతుంది, ఇటు చూస్తే భువనగిరి అటు వెళ్ళి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఇవన్నీ because of real estate. ఆ రియల్ ఎస్టేట్ ముసుగులో చాలామంది పావలాది 100 రూపాయలకు అమ్ముకొని లాభపడిన వాళ్ళు ఉన్నారు కదా. సో అవన్నీ కంప్లైంట్లు ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు చర్య తీసుకోవాలి. ఇప్పుడు భూమా అఖిలప్రియ గారు దాని మీద శిల్పా వాళ్ళు శిల్పా పేరు మీద చేసే ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఇప్పుడు మొత్తం సర్వేతో లెక్కలు చేయించాలని కూడా చూస్తున్నారు. కంప్లైంట్ రాకుండా వీళ్ళు ఇప్పటి నుంచో అనుకుంటున్నారు, కంప్లైంట్ వచ్చిన ఇంకెన్ని ఉన్నాయో. కొంతమంది భయపడుతూ రాలేదు, కొంతమంది ఆకాశరామన్ లెటర్లు ఇంతకుముందు చెప్పినట్టుగా. అంటే ఇప్పటికీ చాలామందికి సందేహం ఏంటంటే అసలు కూటమి ప్రభుత్వం నడుస్తుందా, వైసీపీ ప్రభుత్వం నడుస్తుందా? నిజంగానే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఎంతసేపు ఆ కంపెనీలు తీసుకొద్దాము, డెవలప్ చేద్దాము, రెవెన్యూ తీసుకొద్దాము, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలంటే రెవెన్యూ రావాలని ఇలాంటి దీంట్లోనే ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, రాజు అనేవాడు రాజ్యాన్ని పరిపాలించుకుని అభివృద్ధి చేయడంతో పాటు యుద్ధం కూడా చేయాలి. వీళ్ళు యుద్ధం చేయట్లేదు. సరేలే వాళ్ళే తెలుసుకుంటారు, వాళ్ళకి అసలు బలమే లేదు, 11 మందే గెలిచారు, ఇంకేముందిలే, పైగా ఇంకొంతమంది పక్క చూపులు చూస్తున్నారు అనుకుంటుంటే ఉన్న వాళ్ళు కూడా ఇంకా కొన ఊపిరితో ఉన్న వాళ్ళు లేనిపోని అబాడాలు చేసి అన్నీ చేస్తున్నారు. సో అటువంటి వాళ్ళు నిజంగా వాళ్ళు నోరు మూయించాలి. వాళ్ళ పైన ఏవైతే పాత కేసులు ఉన్నాయో అవన్నీ చెయ్యాలి. దాన్ని చేస్తే ఏమంటున్నారు, కక్ష సాధింపు మా మీద, వీళ్ళు తప్పు చేయలేదు ఒప్పుకోవట్లేదు చూసారా, మా మీద కక్ష సాధింపు అంట. సో ఇట్లా ఎన్ని కబ్జాలు జరిగాయో. భూమా అఖిలప్రియ గారు జనరల్గా ఆవిడ చాలా కూల్గా మాట్లాడుతుంది, ఆవిడ అంత ఆవేశంగా మాట్లాడారంటే ఎంతమంది ఉన్నారు. నిన్న లేదు మొన్న చంద్రబాబు నాయుడు గారికి ఆయన పేరు మీద ఉన్న భూమి కూడా ఎన్టీఆర్ ఆఫీస్ కోసం, టీడీపీ ఆఫీస్ కోసం ఒక అభిమాని ఎవడో ఇచ్చింది, అది కూడా ఇంకో పత్రాలు సృష్టించేసి అమ్మే చూపారంట.
బాపట్లలో 9 సెంట్ల భూమి అది.
ఏమ్మా, ముఖ్యమంత్రి పేరు మీద ఉన్న జాగాకే దాన్ని ఏమంటారు, రక్షణ లేకపోతే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటమ్మా? అవునా కదా? మరి అదే ఆవిడ మాట్లాడుతుంది. ఇప్పటికి ఇప్పుడు మనకి ఏదో అరవింద సమేత సినిమా చూపించినట్టుగా ఫ్యాక్షనిజము లేదంటే రాళ్ళు కొట్టి బతకడము, కూలీ చేసి బతకడం కాకుండా చక్కగా పిల్లల్ని చదివించుకొని వాళ్ళని ఒక వృద్ధిలోకి తీసుకొచ్చి మంచి టెక్నాలజీతో వ్యవసాయమా లేదా మంచి ఉద్యోగమా అనే దీంట్లో వాళ్ళని డెవలప్ చేయాలి. కానీ ఎంతసేపు మళ్ళీ ఫ్యాక్షనిజం, పగలు, ప్రతీకారాలు, అరే మన గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది, గవర్నమెంట్ నువ్వు ఇది చేయకూడదు, మళ్ళీ వీళ్ళు సేఫ్గా ఉంటారు, వాడితోని సోడా బొడ్డీలతో విసిరి కొట్టించడం, చిన్న చిన్న నాటు బాంబులతో వేయించడం, ఇట్లాంటి చాలా జరుగుతున్నాయి ఇప్పటికీ కొన్ని రేర్ కాకపోతే ముందుకు ముందులా లేదు, ఎందుకు టెక్నాలజీ సోషల్ మీడియా వచ్చింది కాబట్టి. అంటే ఇట్లాగా ఓడిపోయినా కూడా మా పనులు మా బిజినెస్ మేము చేసుకుంటాం అనట్లే, అందులో కూడా మళ్ళీ ఇట్లాంటి వ్యాపారాలే ఉన్నాయి. నాకు తెలిసి ఒక వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఇక్కడ హైదరాబాద్ వచ్చి రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాడు ఆయన.
అంటే ఇక్కడ మళ్ళీ మళ్ళీ పంట భూములు, చిన్న చిన్న కూరగాయలు పండే మొక్కలు భూములనే కొనుక్కుని రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎవరో చూపుతున్నారు, ఏముంది, ఏ నీకు ఎకరా అంతా 40 లక్షల 1 CR ఇస్తాను ఇచ్చేస్తావా? అదే 40 లక్షలు 1 CR, పొద్దంతా కష్టపడిన కూరగాయలు, ఇప్పుడు మన టమాటాలే ఎంత వేస్ట్ వేసి పడేశారంట కదా, ఎంత నష్టం వచ్చిందంట కదా. వాళ్ళు అవన్నీ బాధతో అలా వెళ్ళిపోతుంటే కొన్నాళ్ళకు రైతునే వాడు లేకపోతే ఏం తింటాం? ఆ నోట్ల కట్టలతోనే తినాలి. ఇప్పటికే అన్నీ పెరిగిపోయాయి. ఎవరికైతే కొన్నాళ్ళకి భూమి ఉండి పండించుకుంటాడో వాడికే వాల్యూ ఉంటుంది చూడండి. అఫ్కోర్స్ అది మనం చూడం, మళ్ళీ ఒక 5-6 జనరేషన్స్ తర్వాత స్టార్ట్ అయితే స్టార్ట్ అవ్వచ్చు ఆ కలికాలం ప్రభావం. సో అట్లాగా పంట భూముల్ని కూడా రియల్ ఎస్టేట్ పేరుతో చేసేసే వాళ్ళని ఏం చేయాలి అనేది ఆవిడ ఆవేదన. సో ఇప్పుడు ప్రభుత్వం ఉన్నా కూడా ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకొని వాళ్ళు నిజంగా వాళ్ళ వెంచర్లు ఏవైతే ఆల్రెడీ వెంచర్లు స్టార్ట్ చేశారు కదా, ఇప్పుడు 40 లక్షలు కోటి రూపాయలు కొన్నాడంటే ఖచ్చితంగా 2 కోట్లకు అమ్ముతాడు. మరి అందుకే కదా వాడికి ఒక్కొక్కడికి ఎంత కమిషన్లు అంట, వాడికి మళ్ళీ ఫారెన్ ట్రిప్పులు అంట, పార్టీలు అంట, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అది చాలదన్నట్టు రిజిస్ట్రేషన్ చేస్తారా ఆ ఏరియాని?
అవును సార్.
ఆ రెవెన్యూ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ తాయిలాలు ఇస్తారు. అందుకే వీళ్ళు ఎన్ని రిజిస్ట్రేషన్లు ఉన్నా ఆ వెంచర్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ వస్తే ముందు వాళ్ళని పక్కన పెట్టి ఇది మొన్ననే చెప్పారబ్బా అని ముందు వాళ్ళకి చేసేస్తాడు. ఎందుకంటే వాళ్ళ సార్లు ఆఫీసర్స్ నిలబడరు కదా, వాళ్ళు బిల్డప్లు అంతా ఫార్చ్యూన్ కార్లు, బెంజ్ కార్ల మీద వేసుకుని వస్తారు వాళ్ళు. ఆ బిల్డప్ చూసి వీళ్ళు కూడా అరే పెద్ద సార్ వచ్చాడు ముందు సైడ్ ఇచ్చేస్తారు అన్నమాట. ఇవాళ అలాగే ఉంది అంతటా, రియల్ ఎస్టేట్ అంతటా కూడా అలాగే ఉంది, అలాగే కనబడుతుంది.
కార్లు వేసేసుకొని వస్తే మొత్తం పెద్దవాళ్ళు ఎక్కడైనా ఇది దేవుని దగ్గర నుంచి ఇక్కడ వరకు అంతా అట్లనే ఉంది సార్.
అయిపోయింది. దేవుడి దగ్గరికి కూడా అలా ఉన్నప్పుడు సామాన్య దగ్గర ఏముందమ్మా
చూస్తున్నాం కదా సార్ మనం అంతే మొత్తం.
అంటే ఆ దేవుడి దగ్గర కూడా పెట్టింది మనిషే, దేవుడు కాదు. ఆ మనిషే విఐపి సార్ నుంచి పిల్ల పంపిస్తాడు, సామాన్యుడు మాత్రం అలా దూరం నుంచి చూడాలి, అక్కడి నుంచి అలా అలాగే.
సామాన్యుడు ఓటు వరకు మాత్రమే పరిమితం అయిపోయాడు ఇప్పుడు.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఆ ఓటు ఆ వరకు కావాలి, అంతే కావాలి, కానీ సమస్యలు వస్తే కాదు, దేనైనా కూడా జరగదు.
అంటే ఇప్పుడు భూమా అఖిలప్రియ గారు ఏదైతే ఆవేదనగా మాట్లాడారో అది ఖచ్చితంగా ఆవిడ చర్యలు తీసుకొని స్టార్ట్ చేయాలి.
Right
ప్రభుత్వాన్ని నివేదిక ఇవ్వాలి, ముఖ్యమంత్రి గారి నుంచి ఆర్డర్స్ తీసుకొని వెంటనే మూయించిన చేయాలి.
right
అసలు కూటమి ప్రభుత్వం ఎందుకు వీళ్ళకి ఎంత వైసీపీ వాళ్ళని ఇంకా కట్టడి చేయట్లేదని కూడా సగటు కార్యకర్త ప్రశ్నిస్తున్నాడు. మరి ఈవిడ ద్వారా అది స్టార్ట్ అయితే బాగుంటుందని నా అభిప్రాయం.
right sir, right. Thank you so much sir.